హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో వంటలు చికెన్ మర్చిపో చికెన్ కట్ చేయకుండా అలానే చేస్తారు కువైట్ వాళ్ళు. ఎలా చేస్తారో చూద్దాము. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క టైప్ చేస్తారు అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసుకుని చెక్క లవంగాలు, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు, టమోటా, క్యాప్సికమ్ ఇవన్నీ వేసుకొని 5 నిమిషాలు వేపుకొని తర్వాత కోళ్ళు వేసుకోవాలి. కోడి లోపలంతా క్లీన్ చేసి అయితే వేసినాను ఈ విధంగా. ఇప్పుడే మసాలా పొడులు వేసుకోవాలి. గరం మసాలా, ధనియాల పొడి, మెడ్రాస్ మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, 2 ఎండు నిమ్మకాయలు, సాల్ట్ వేసుకొని బాగా వేపుకున్న తర్వాత కోళ్ళు మునిగేలాగా వాటర్ పోసుకోవాలి. మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఈలోగా మా ఆయన అయితే టమోటాలు తెచ్చినాడు, డకోస్ అయితే చేయాలన్నమాట. ఒక కేజీ మైన టమోటాలు కట్ చేసి ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్నాను. పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి బాగా మిక్సీ ఆడిచ్చి ఇలా దబర్లో వేసుకుని పైన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత టమోటా కేడిడి, పసుపు, సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. అంతే, డకోస్ అయిపోయినాయి. ఇప్పుడేం కోళ్ళన్నీ ఉడికిపోయినాయి. కోళ్ళన్నీ తీసి ఇలా ప్లేట్లో పెట్టుకొని ఆ నీళ్ళు వడేసి పెట్టుకోవాలి. వాటిల్లో ఇప్పుడు రైస్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఎసురు చూసుకోవాలి. ఎసురు ఎక్కువైతే కొంచెం వంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడేమో మనం పక్కన తీసి పెట్టుకున్న కోళ్ళన్నీ ఇలా ఆయిల్లో ఎర్రగా ఎంచుకోవాలి. వేగిన తర్వాత అయితే మనం రైస్ పైన పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు అంతే, chicken masboos ready. Please subscribe.